ఓం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిచ్చే విభావయే భవానీ. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ సాధన లేందే కర్మ అనేటటువంటిది అక్షయం కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, పాత తరం నుంచి ఏ గాయత్రి మంత్రం అనుష్ఠానము, లేకపోతే లలితా సహస్రమో విష్ణు సహస్రమో ఏదో ఒకటి ఒక ఉపాసనా దేవతని ఉపాసిస్తూ మరి వీళ్ళంతా కూడా ముందుకెళ్ళేవారు. జాతక ఫలాలు రావాలంటే ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే, ఏమండి యూట్యూబ్లో చెప్పే జ్యోతిష్కుల కంటే మేమే బెటర్ అండి అని కస్టమర్స్ వీళ్ళు చాలా ఆస్ట్రాలజీని చాలా ఈజీగా తీసుకుంటున్నారు. లేకపోతే ఏ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి వెళ్ళి నేర్చేసుకుంటాం, లేకపోతే ఇంకో చోట ఎక్కడో మేము ఎంఏ ఆస్ట్రాలజీ చేసాం, ఇవన్నీ ఏమీ కుదరవండి. జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది ఒక గురు పరంపరలో రావాలి. ఋషులందరూ ఏ ఎంఏ ఆస్ట్రాలజీలో అవి ఇవి యూనివర్సిటీల్లో చేయించారా వాళ్ళ శిష్యులకి? కాబట్టి జ్యోతిష శాస్త్రాన్ని ఒక చుక్కాని లాంటిది. ఇది మనం పూర్వజన్మ చేసినటువంటి కర్మల్ని, మరి ఇప్పుడు రేపు అనుభవించబోయేటటువంటి కష్టాల్ని, సుఖాల్ని, వీటిని కూడా అది చూపించి మార్చుకో నువ్వు అని చెప్తుంది. అయితే దాన్ని ఫలదీపికని తీసుకొచ్చి ఈ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోద్ది, ఆ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోద్ది అని అతిగా ప్రచారం చేయడం వల్ల మొత్తం ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టుగా జ్యోతిష శాస్త్రంలో దానిపైన ఆ శాస్త్రం మీద నమ్మకం పోగొట్టేశారు. కాబట్టి మొట్టమొదటగా ఏంటంటే జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది నేర్చుకుంటే వచ్చేది కాదు. ఇది ఫస్ట్ పాయింట్. ఎవరైతే ఎంఏ ఆస్ట్రాలజీలు చేసాము లేకపోతే ఈ చేసాము అని వాళ్ళని చూసి మేము కూడా చేసేస్తామని అనుకోవడం అది కేవలము మూర్ఖత్వమే అవుతుంది. గురు పరంపరలో సాధనా పరంగా రావాలి. మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మొత్తం యావత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ జ్యోతిష్కులుగా, ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా రాజమండ్రిలో ఆయనకి తిరుగులేనటువంటి పేరు ప్రపంచం అంతా కూడా. Shakuntaladevi last ten years world human computer ఆమె రావడము, మేము ఉమారామలింగ కళ్యాణ మండపంలో జ్యోతిష సదస్సులు పెడితే అక్కడికి రావడము, ఆమె ఆమెకు మేము మా గురుగారు ముహూర్తాలు పెట్టడం ఇవన్నీ చేసేవారు. అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా వచ్చేవారు. మా అది మా గురువుగారి సర్కిల్. అది గురు పరంపరగా రావాలి. అలాగే ఈ సాధన అనేటటువంటిది ముఖ్యం. ఎవరో ఒక దేవత ఆరా లేకపోతే జ్యోతిష శాస్త్రం ఫలించదు, ప్రిడిక్షన్స్ చెప్పలేము.
అలాగే మోడర్న్ సైన్స్ని కూడా మనము దాన్ని బ్లెండ్ చేయాలి, ప్రాచీనమైనటువంటి ఈ ఋషి శాస్త్రాన్ని, ఋషిప్రోక్తమైన జ్యోతిష్ శాస్త్రాన్ని. అందువలన మనకి శంభాలా గ్రామం అని ఇప్పుడు ఈ మధ్యకాలంలో సినిమా వచ్చింది చూడండి మీరు, శంభాలా బై ముల్లపూడి సత్యనారాయణమూర్తి అని మీరు యూట్యూబ్లో చూడండి, కొడితే వస్తుంది. అందులో కాన్సెప్ట్ ఏమిటంటే the first landscape on the earth, మొట్టమొదటగా ఏర్పడినటువంటి భూభాగము, బ్రహ్మదేవుడు సృష్టించిన దాంట్లో మొట్టమొదటి భూభాగం అని నేను చెప్తున్నాను. ఇప్పుడు వీడియోస్ అన్నీ చూడండి. అందులో ఇప్పుడు మొన్న సినిమా శంబాలా సినిమా వచ్చింది కదా, మరి ఆ సినిమాలో same zoological survey of India మనకు సర్టిఫై చేసిందని నేను చెప్పాను అక్కడ. అది ఎక్కడండి, రాంచీ దగ్గర నూట ఇరవై కిలోమీటర్ల దగ్గర ఆనందనగర్ అని గూగుల్ చేయండి, యూట్యూబ్లో చూడండి వస్తుంది. అక్కడ అదే శంబాలా నగరం, పురూలియా జిల్లా, వెస్ట్ బెంగాల్లో నేను చెప్పాను. అది మా గురువుగారు అయినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, ఈయన ఎవరో కాదు, సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆయన. ఆయన చెప్పినటువంటి ఈ యొక్క శంబాలా గ్రామం, అక్కడ ఫాసిల్స్ తీసాం. ఫాసిల్స్ అంటే ఏంటంటే ఐదు వే ఒక లక్ష సంవత్సరాల, కోట్ల సంవత్సరాల క్రితం పులులు, డైనోసార్లు ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ ఆ రాకుగా, వాటి స్కల్స్ అన్ని కూడా రాకుగా మారతాయి, రాయిగా. అవన్నీ కూడా మేము లేక్ గార్డెన్స్ లో కలకత్తాలో మా గురువు గారి యొక్క ఆ మధు మధుమైన్షా అని మా గురువు గారి క్వార్టర్స్ లో ఇప్పటికీ ఉన్నది ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్. అది ఎలా అంటే కంప్లీట్ ఆనందనగర్లో కూడా ఉన్నాయి. కాబట్టి ఇవి ఎలాగైతే స్వామి వివేకానంద గారు గాంధీ పోర్బందర్ గాంధీ ఆశ్రమం, గాంధీ మహాత్మా మహాత్మా గాంధీ ఆశ్రమంలో ఎలాగైతే మీరు వెళ్ళి లా చూడగలుగుతారో అలా ఎగ్జిబిషన్ గా మేము పెట్టాం. కాబట్టి ఇది వరల్డ్ లోనే ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్నటువంటి, అలాగే ఈ యొక్క ఆ ఈ అక్కడికి వెళ్ళి మనము ఈ ఫాసిల్స్ చూడొచ్చు అనమాట. అదే ఆ మీటియార్ కింద ఆకాశంలో నుంచి ఒక ఆ ఇంకొక ప్లానెట్ యొక్క భాగం పడినట్టుగా సినిమాలో చూపించారు. అలాగే దీన్ని సర్టిఫై చేసేది జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పాను. ఇది భూభాగం సర్టిఫై చేసింది. అలాగే national N G R I national geological research సెంటర్లో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి శ్రీవాత్సవ గారు, ఆర్యన్ అనే శ్రీవాత్సవ గారు, ఆయన మొన్నే రిటైర్ అయ్యారు సార్. సో ఎన్జిఆర్ఐ సర్టిఫైడ్ చేసింది మనం చెప్పాం. అదేవిధంగా ఈ సినిమాలో కూడా జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, అదే మన N zoological survey of India అధికారిని విక్రమ్ని మరి పంపించడం అనేటటువంటిది, ఆ స్టోన్ని చూడడం కోసం వెళ్ళడం, రీసెర్చ్ చేయడం చూపించారు సినిమాలో. అదేవిధంగా శంబాలా గ్రామంలో సాధన ఒక సుషుమ్నా నాడి అని చెప్పి వాళ్ళు ఏదో సినిమాటిక్ లాగా తీశారు. అయితే యాక్చువల్గా ఏం చెప్పబడిందంటే ఈ శంబాల నగరంలో చేసేటటువంటి సాధన వంద రెట్ల కోట్ల రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది అని చెప్పారు. రామ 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 అని దాని ముందు ఒక శ్రీ పెట్టేస్తే చాలు, కోట్ల రామ నామాలు జపించినంత ఫలితం వస్తుందని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం, దానికి సమానము, తత్తుల్యం రామనామ వరాన్ని చెప్పింది. కాబట్టి శంబాల గ్రామంలో చేసేటటువంటి సాధన వేల రెట్లు కోట్ల రెట్ల అధిక ఫలితం ఇస్తుంది. ఇది మనం చాలా మెచ్చుకోవాలి. ఎందువల్లంటే మనం చెప్పినటువంటి కాన్సెప్ట్ అప్పట్లో కూడా శక్తి సినిమాలో మెహర్ బాబా గారు, మెహర్ రమేష్ గారు ఆ జూనియర్ ఎన్టీఆర్ గారిని హీరోగా పెట్టినప్పుడు ఆ ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కాన్సెప్ట్ని మా గురువు గారు ప్రధాన పూజారి అయినటువంటి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం అర్చకులు ఆ మన దత్తాత్రేయ శర్మ గారు ఆ స్టోరీ కాన్సెప్ట్ ఇచ్చారు. అప్పుడు నేను ఉన్నాను. అక్కడ కూడా ఏం చెప్తారంటే ఆ పద్దెనిమిది శక్తిపీఠాలకి సమష్టి స్వరూపం విజయవాడ అని చెప్తాం మేము, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం. అలా పద్దెనిమిది శక్తిపీఠాలకి సెట్లు వేసి అక్కడ ఈజిప్ట్ లో ఉన్నటువంటి విలన్ వచ్చి ఒక స్తంభాన్ని ఈ ఒక మోడల్ వేశారు బెజవాడ దుర్గాదేవి గుళ్ళాగా సమష్టి స్వరూపంలాగా. ఆ పీఠాన్ని ఇలా కొడితే అక్కడ అష్టాదశ శక్తి పీఠాలు కదిలిపోతాయి. అక్కడ కూడా మా గురువు గారు చెప్పిన కాన్సెప్ట్నే ఎగ్జాక్ట్గా మెహర్ రమేష్ గారు చక్కగా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఆయన యొక్క వీడియో పార్ట్ ఫోర్ రిలీజ్లో, శక్తి పార్ట్ ఫోర్ రిలీజ్లో ఆయన ఆ మా గురుగారి పేరు చెప్తూ కృతజ్ఞతలు చెల్లించుకున్నారు. అలాగే ఇక్కడ శంబాలా గ్రామంలో కాన్సెప్ట్లో కూడా ఇక్కడ సాధన అనేటటువంటిది ఈ సినిమాలో చాలా మెచ్చుకోవాలి మనం. ఎందువల్లంటే ఇప్పుడు ఈ కాలంలో మైథలాజికల్ స్టోరీస్ తీస్తూ ఆ బాగా ఆ యూట్యూబ్లో ఆ వచ్చినటువంటి వాళ్ళు ఫేమ్ అవ్వాలనే కేవలం ఉద్దేశంతో తప్ప శంబాలా అనేది ఎక్కడో హిమాలయాల అవతల ఉంటుంది, అరవై నాలుగు అడుగుల మనుషులతో నేను చూశాను, నేను వెళ్ళాను, మనుషులు వెళ్ళలేరు, ఆ తర్వాత శివపార్వతులు మాకు భోజనం పెట్టారు, లాగా ఇదంతా పిచ్చి పిచ్చిగా చెప్తూ మైథలాజికల్ స్టోరీ అది అని చెప్పుకో చెప్పుకొచ్చారు. అందు వాళ్ళకంటే ఎగ్జాక్ట్గా మనం ఈ చిత్ర నిర్మాతల్ని, దర్శకుల్ని, ఆ రైటర్ని మనం చాలా చక్కగా అభినందించాలి. ఎందుకంటే ఒరిజినల్ ఫ్యాక్ట్తో చూపించారు. ఆ శంబాలా గ్రామం ఎక్కడో కాదు, సెర్చ్ చేసుకోండి, Anand Nagar, West Bengal, Purulia, Pundag railway station పేరు, పిన్ కోడ్ మెట్లతో సహా సినిమాను చూపించారు. కాబట్టి మీరంతా కూడా ఆ ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు జరుగుతుందండి అక్కడ ధర్మ మహా సమ్మేళనము. ఆనంద్ మార్గ డిఎంఎస్ అని కొట్టండి, వచ్చేస్తుంది యూట్యూబ్లో. పదివేల మంది సాధువులు, లక్షల మంది భక్తులు, వీళ్ళంతా కూడా బాబా నామ్ కేవలం అనేటటువంటి మంత్రంతో వీళ్ళంతా కూడా అక్కడ కీర్తన చేస్తారు. అంటే అల్టిమేట్ మంత్రము కలియుగాంతానికి వచ్చేసరికి శంబాలా గ్రామంలో చేసే మంత్రం బాబా నామ కేవలం ఎలా ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, బం బం బాబా అని ఎలాగో ఆ శివుడి మంత్రం అనమాట. కాబట్టి ఈ మనం ఇలాంటి విశేషాలు మనం ఎన్నో తెలుసుకుందాం. ఆ శంబాలా గ్రామాన్ని ఈ ద్వాదశ రాశులు అక్కడి నుంచి పడినటువంటి మీటియార్ ఆ రాయి ఏ విధంగా అయితే ఆ సుషుమ్న ఆ వైరస్ ని వాళ్ళకు వచ్చే ఆ సినిమాలో చిన్న పిల్లకు అందరికీ వచ్చే వైరస్ ని గుడి గంటల ధ్వనులతో ఆ దీప సౌండ్లతో అది ఎలాగైతే అదృశ్యం చేశారో, నెగిటివ్ ఎనర్జీని తీసేశారో, అలాగా శంబాలా గ్రామంలో ఉన్నటువంటి ఆ యొక్క వైబ్రేషన్స్ ఈ పద ఈ పన్నెండు ద్వాదశ రాశులకి ఆ బాబానామ కీర్తనం ఆ కేవలం అనేటటువంటి కీర్తన చేయడం ద్వారా ఆ సౌండ్ వల్ల, ఆ సౌండ్ ఎనర్జీ వల్ల మనలో ఉన్నటువంటి దగ్గర ఉండక్కర్లేదు అనమాట. ఆ సౌండ్ ఎనర్జీ బాబా నామ కేవలం మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. మీ ఇంట్లోనే చేసుకోవడం ద్వారా అక్కడ మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీని మీరు పోగొట్టేసుకోవచ్చు. కావాల్సిన ఆ సినిమా కూడా చూడండి, శంబాలా సినిమా చూడండి, అందులో నెగిటివ్ ఎనర్జీ ఎలా పోయిందో. అలాగే బాబా నామ్ కేవలం అనే కీర్తనతో అది సుప్రీం అల్టిమేట్ మంత్రం, అది ఓం నమ శివాయ అష్టాక్షరి మంత్రం అది. కాబట్టి దానికిలాగా మీరు చేసుకోవచ్చు. అవన్నీ కూడా సీక్రెట్స్ చెప్తాం. అందువల్ల ఇదంతా మా స్టూడెంట్స్కి మేము చెప్తున్నాం కాబట్టి ఇది టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్కి తెలిసినటువంటిది, టోటల్గా highly educated Nobel Prize winner అయినటువంటి డాక్టర్ రవి బాత్రా, మా గురువు గారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు శిష్యుడు, ఆయన ఇచ్చినటువంటి ప్రగతిశీల ప్రయోజక తత్వం ప్రౌట్ అనేటటువంటి సిద్ధాంతంతో ఆయన దాని మీద వర్క్ చేసి నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్నాడు. ఇవన్నీ కూడా గూగుల్లో చూసుకోండి. Nobel Prize winner doctor Ravi Batra nineteen ninety three economics అని ప్రౌట్ అని కొట్టండి, వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఒక్కొక్క రాశి వారికి చెప్తాను. మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా మనకి ఏలినాటి శని జరుగుతుంది. కాబట్టి ఈ ఏలినాటి శని ప్రభావంలో మనకి అందరికీ కూడా శంబాలాలో క్లియర్గా చూపించాడు. ఏలినాటి శనిలో మీకు అన్ని కూడా అపనిందలు కలగడము, ఆ తర్వాత కొన్ని అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో మీరు పూర్తి చేసుకోకపోవడము, లేనిపోని అపనిందలు పడ్డము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అయితే వీటి నుంచి మీరు ఎస్కేప్ అవ్వాలి. కాబట్టి దీనికి అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన మనకి పనులన్నీ కూడా మనకు అనుకున్న టైంకి అనుకున్నట్టు అవ్వకుండా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అప్పులు కూడా మనకి అధికంగా రావడము అనేటటువంటివి ఉంటాయి. అయితే మనం అవి తీసుకున్నటువంటి అప్పులు మనం తీర్చగలుగుతామంటే అది లేదు. మరి జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావము, అలాగే పన్నెండింట ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావాల వల్ల మనకి కాస్త మనశ్శాంతి లేకపోవడము, అంతా నిరాశగా నిస్పృహగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే షష్టంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆ కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీరు సాధిస్తారు. అండ్ విదేశాలకి ఫార్మా ప్రొడక్ట్స్ అని ప్రొడక్ట్స్ అని మీరు సప్లై చేయడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటిల్లో మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా ఎంఎన్సి కంపెనీలు ఇవన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఏదైనా సరే ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి ఈ సముద్రం ప్రొడక్ట్స్, సముద్రం మీద దొరికేటటువంటివి, సముద్ర నావల మీద ఇతర ఫారెన్లో కంట్రీస్లో దొరికేటటువంటి పదార్థాలను ఇక్కడ అమ్మడం ద్వారా మీకు అన్నీ కూడా లాభాల బాటలో మీరు ముందుకు వెళ్తారు. కాబట్టి రైతుల పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. కానీ రైతుల వల్ల ఈ కమిషన్ ఏజెంట్స్ వీళ్ళంతా కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. ఆర్మీ వాళ్ళు వీళ్ళంతా కూడా సక్సెస్ఫుల్గా లీవులు దొరకడం, ప్రమోషన్స్ దొరకడం ఇవన్నీ ఉంటాయి. ఇంకా బెటర్గా మనకి ఉండాలి అని అంటే కనుక కొన్ని పరిహారాలు చేసుకోవాలా. మనకు ఇప్పుడు ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ మీరు ప్రదక్షిణాలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా శంబాల సినిమాలో చూపించాడు క్లియర్గా, అక్కడ బొప్పు లేక వస్తుంది మేడం వెనకాల. ఆ ఏ విధంగా అయితే అక్కడ గంటలు ఇవన్నీ మోగడం వల్ల అక్కడ ఆ క్రిమి ఆ వైరస్ పోయి చక్కగా దాని నుంచి దుష్టశక్తులు ఏ విధంగా అయితే వెళ్ళిపోతాయో ఈ పరిహారాలు చేసుకోవడము. బా కలియుగ భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది శంబాల గ్రామం గురించి. ఆ సినిమా చాలా అద్భుతంగా ఆయన తీయడం జరిగింది. దాని ద్వారా మనం ఆ బాబానాం కేవలం అనేటటువంటిది ఏకైక మంత్రము. ఆ దాన్ని జపించడం ద్వారా మీకు మీ బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు శుభమస్తు.